రండి రండి అప్పాజీ.
వస్తున్నా.
చిరు.
అమ్మా, మా మరద
నమస్కారం.
నమస్కారం.
కూర్చోండి.
పెళ్లి కూతురుని తీసుకురండి.
పెళ్లి చూపులు వెరైటీగా ఉంటుందని పాట టైపులో అరేంజ్ చేశాను. పిలవమంటారా?
పిలవండి.
Ready, action.
రా రా మా ఇంటి దాకా జాక్సన్ను జట్టు కారా సింగారంలో షిండిలా పర్ సిస్టర్ నిలేరా. రా రా మా ఇంటి దాకా.
నీరజ, ఛీ, భ్రష్టురాల! ప్రతిష్టాత్మకమైన సాంప్రదాయ సంగీతంలో పాశ్చాత్య సంగీతాన్ని కలిపి సంగీత సంకరం చేస్తావా?
అయ్యా, అది
నాకు ఈ సంబంధం నచ్చలేదు.
నాకు నచ్చింది.
నాకు నచ్చింది.
నీ నచ్చనే వారికి కావాలి. ఈ పెళ్లి జరగదు.
ఏమీ లేదు పువ్వుల సావిత్రి గారు, ఓ పెద్ద ఆయనకి మీరు సెకండ్ సెటప్ గా నటించాలి.
నటించడం ఎందుకు, నిజంగా సెకండ్ సెటప్ గానే ఉండిపోతాను.
నువ్వు ఉండిపోతానన్నా ఆయన ఉంచుకోరు, చాలా పెద్ద మనిషి, నటిస్తే చాలు.
మా వారిని కనుక్కోవాలండి.
మీవారా?
అవునండి, నేను ఇప్పుడు ఎవరండర్లో ఉంటే వారే మా వారు. మా వారి అనుమతి తీసుకుని నేను ఇంకొకరి దగ్గరికి వెళ్తూ ఉంటాను. నేనేది కూడా దాచుకునే మనిషిని కాను.
అన్నన్నన్న, సావిత్రి పేరు తప్పు పెట్టుకున్నావమ్మా, అంతకంటే పెద్ద పతివ్రతలా ఉన్నావు. అది సరే, మీ వారెక్కడా?
వచ్చేస్తారండి, అరుగో వచ్చేసారు.
అమ్మ ఈశ్వర శాస్త్రి గారు, చాలా కళ్ళున్నాయి మీ దగ్గర. క్లాసికల్ మ్యూజిక్ లో వెస్ట్రన్ మిక్స్ చేస్తారా? ఎంత బూతు!
ఏం చేయమంటావు నాయనా, పరిస్థితుల ప్రభావం.
ఎంత పరిస్థితుల ప్రభావం అయితే మాత్రం బంగారం లాంటి భార్యను ఇంట్లో పెట్టుకుని ఇలాంటి పాడు పనులు చేస్తారా?
భార్య, అది 10 ఏళ్ల క్రితం వరకే భార్య.
ఆ తర్వాత ఏమైంది?
చిరంజీవి ఖైదీ రిలీజ్ అయింది. మా ఇంట్లో మొగలి పొద రగులుకుంది. నాకెప్పుడైనా రసస్పందన కలిగి నా భార్య గదిలోకి వెళతాను.
తాయారు, మంగ తాయారు.
చిరు, నా సుప్రీం హీరో చిరు, చిరు నా మెగాస్టార్ చిరు. ఏమిటి చిరు?
చెయ్యి అలా నన్ను నీరు కార్చేస్తుంది. దాంతో జీవితం మీద విరక్తి కలిగి సంసార సుఖానికి నోచుకోలేక ఇలా దొంగదారులు తొక్కాల్సి వచ్చింది.
ఆ చూసుకునేదేదో మీ వయసు దాన్ని చూసుకోవచ్చుగా.
ఆహా, ఈ వయసుదైతే ఎవరికి అనుమానం రాదు. శిష్యురాలతో సంగీత సాధన చేస్తున్నారనుకుంటారు కదండి.
అవును, అంతా అదే భ్రమలో ఉంటారు.
ఇక మీదట అలా ఉండదులేండి. ఎందుచేతంటే ఒక ఉత్తమ భారత పౌరుడిగా ఈ విషయాన్ని యావన్ మందికి తెలియజేయవలసిన బాధ్యత నా మీద ఉంది కాబట్టి.
ఒరే, ఒక ఉత్తమ ఆడ పోలీస్గా దీన్ని అర్జెంటుగా బొక్కలో తోయాల్సిన బాధ్యత నాకు ఉందిరా.
అవునే, కరెక్ట్ కరెక్ట్, తోసే తోసే.
అమ్మో, అంత పని మాత్రం చేయకండి. శిరస్సు వంచి మీకు పాదాభివందనం చేస్తాను.
పెద్దవారు మీరంత మాట అనకూడదు. ఏదో మీరు ఎంతగా అడుగుతున్నారు కాబట్టి అందరికీ కాకపోయినా కనీసం మీ అమ్మగారికి, మీ భార్య గారితో నేను ఈ విషయం చెప్తాను. దానికి కూడా మీరు కాదనకూడదు. Please please please.
అమ్మో, అదంతకన్నా ప్రమాదం.
మరి నేను ఎవరికీ చెప్పకుండా ఉండాలంటే మీరే పెళ్లి ఒప్పుకోవాలి.
చెయ్యి, ఆ భ్రష్టురాలతోనే?
ఏ, ఈ భ్రష్టురాలతో మీరు?
సరే సరే, ఈ పెళ్లికి నేను ఒప్పుకుంటాను.
అలా అన్నారు, బాగుంది. హ్యాండ్ అది షేక్ చేస్తాను.
ముహూర్తం దగ్గర పడుతుంది, తొందరగా కానివ్వండి. 1 2 3. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే.
పంతులు గారు మీకు ఫోను.
నాక ఎవరు?
నేనన్నయ్య,
నువ్వా? ఎక్కడి నుంచిరా?
పోలీస్ స్టేషన్ నుంచి.
ఆహా, పోలీస్ స్టేషన్ నుంచా? నువ్వు అక్కడికెలా తగలడ్డావురా? నిన్ను ఇనప గొలుసులతో బంధించారుగా.
నేను తెంపేసుకున్నాగా.
గొలుసులు తెంపేశావా?
పెళ్లి దగ్గర పరిగెత్తుకొస్తూ లారీని గుద్దేశాను.
లారీకి ఎలా ఉందిరా?
తుక్కు తుక్కు అయిపోయింది.
అయిపోయిందా? తుక్కు తుక్కు అయిపోయిందా? అవదు మరి, మనది ఏమైనా సామాన్యం లెగ్గా? ప్యూర్ ఐరన్ లెగ్గు లేదంట్ బాడీ. లారీలు లారీలు ఎలా బతుకుతాయిరా? నిన్ను తీసుకెళ్లి ఓం నమ శివాయ.
లారీ వంద వాళ్ళు కేసు పెట్టి నన్ను పోలీస్ స్టేషన్ లో వేశారన్నయ్య, వచ్చి విడిపించు.
ఆ ఫోన్ ఎస్ఐ గారికి నేను మాట్లాడతాను.
హలో,
నమస్కారం ఎస్ఐ గారు. చూడండి, మా వాడిది పెద్ద ఇనపాదం. శుభమాంటూ ఇక్కడ 3 పెళ్లిళ్ళు జరుగుతున్నాయి. వాడు గనక ఇప్పుడు ఇక్కడికి అడుగు పెట్టాడంటే మంగళసూత్రాలు పటపటపటపట తెగిపోతాయి, మద్దలు జరిగిపోతాయి, రేపులు జరిగిపోతాయి. కాబట్టి మీరు మా యందు దయ ఉంచి వాడిని గనక మీరు అక్కడే ఉంచితే ఎస్ఐ గారు మీ తద్దినాలు, శ్రాద్ధాలు, మాసికాలు, మీ పిండాకుడు అన్ని ఫ్రీగా పెట్టేస్తాను.
పంతులు గారికి లాఠీలతో బోర్డింగ్, లాకప్లో లాడ్జింగ్ ఏర్పాటు చేయండి.
ఆ?
లోపలికి.
టెలిగ్రామ్. మా అమ్మ చచ్చిపోయింది సార్. అటే ఎక్కడరా? లోపలికి కొట్టండి.
సార్, మీ ఇంట్లో దొంగలు పడ్డారట సార్.
మా ఇంటి దొంగలు పడ్డారా?
అవును సార్, మొత్తం నగలన్నీ ఎత్తుకుపోయారట. మీ ఆవిడ గారు మిమ్మల్ని అర్జెంట్ రమ్మన్నారు.
ఎక్కడిగా పారిపోతావు? పద లోపలికి, పద.
పద.
హలో, ఏమిటి నన్ను కరీంనగర్ అడవులో ట్రాన్స్ఫర్ చేశారా? ఓ నాయనోయ్, నక్సలైట్ల చేతుల్లో మాట్లాడిపోతున్నాను రో.
వరసని ఎన్ని ఘోరాలు జరిగిపోతున్నాయి సార్.
నో, ఇంకొక నిమిషం వీడు ఇక్కడ ఉంటే ఏ రాడి గజ స్టేషన్ మీద బాంబులేస్తారు. పో, వెళ్ళి పో.
ఇదిగో ఓం నమ శివాయ, త్వరగా కానీ.
చింతకాయ కట్నం ఇస్తేనే పెళ్లిగా?
అవునుగా.
మరి ఇవ్వలేదుగా.
ఇప్పుడు ఇస్తాగా.
మరి ఇవ్వుగా.
ఇస్తాగా. ఇదిగోగా. ఓకేగా?
ఓకేగా. నువ్వు కానీగా.
బాబు అక్షతలు తీసుకోండి, గణపతి పూజ చేయండి. Do you know English? Thank you, I will come back. బాబు అక్షతలు తీసుకోండి, గణపతి పూజ చేయండి, I will come back.
ఇదిగో ఓం నమ శివాయ, త్వరగా కానీ.
అక్షతలు తీసుకొని ఆయన వాయించండి. అయ్య బాబోయ్, అమ్మో, వాయించమన్నది నిన్ను కాదు నాయన, వాళ్ళని.
మరి వాయించండి అయ్యా.
బ్యాండు వాయించండి నాయన.
హాస్పిటల్లో కిడ్నీ చింతకాయ కోసి పారేశారన్నారు, వీడు ఎక్కడున్నాడేటి?
మోహం నువ్వును శుభం అంటూ మంగళప్రదమైనటువంటి మంత్రాలు చదువుతుంటే మధ్యలో ఆపుతావా? నువ్వు కడుపు అన్నం తింటున్నావా, గడ్డి తింటున్నావా?
కోతి చింతకాయలను మధ్యలో ఎరట్టకు.
నేను కోతి చింతకాయనా?
కాదు, గుర్రం చింతకాయ.
నన్ను గుర్రం చింతకాయ అంటావా?
అంటే ఏంటంట గాడిద చింతకాయ.
గాడిద చింతకాయ?
అవును.
నేను గాడిద చింతకాయనా?
ఎస్.
డిసైడ్ చేస్తున్నావా? అలాగే అంటావా? నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా బాబోయ్. ఉరేది, విషమేది, కత్తేది, రైలేది బాబోయ్, బెల్ట్ బాంబేది. నేను చచ్చిపోతా, నేను చచ్చిపోతా బాబాయ్.
పెళ్లి మధ్యలో ఈ గొడవ ఏంటయ్యా? మర్యాదగా గొడవ ఆపుతారా? శిరోదండ వేసి వంగుని దండం పెట్టేయమంటారా?
పిచ్చి కుక్క చింతకాయలాగా నువ్వేటి మధ్యలో పోవతలకే.
అమ్మా ఏమండి, నన్నండి వాడు గాడిద చింతకాయ అన్నాడండి.
నా పర్లేదు.
పర్లేదు అయ్యి బాబోయ్.
ఏడు బాబు మంత్రాలు చదువుతా, దండేసి దండం పెట్టేయమంటా?
నాకా దండ? దండవా?
పెళ్లి మండపంలో ఈ పెంటేటి
₹1,00,000 కొట్టేసి పెంటేటి?
ఏ లక్ష?
ఆ తాతారావు గారికి కిడ్నీ ఆపరేషన్ చెప్పి నా దగ్గర కొట్టేసి లక్ష.
అవి నేను కొట్టేటువంటి ఇంతకు ముందేగా నీకే ఇచ్చేశాను. ఇదిగో
ఇది కట్నం డబ్బు. మరి అది?
అదే ఇది.
మరి ఇది?
ఇదే అది.
మరి అది?
అదే ఇది.
మరి ఇది?
ఇదే అది.
ఇదే అది, అదే ఇది, అదే అది, అదే ఇదే. అమ్మో దగ, మోసం, కుట్ర, అన్యాయం, అన్యాయం నశించాలి. నా అన్యాయం వర్ధిల్లాలి. నేను ఈ చింతకాయ పెళ్లి ఒప్పుకోవట్లేదు. ఈ పెళ్లి జరగడానికే లేదు. నేను ఈ పెళ్లి పద్ధతిలోంచి వాకౌట్ చేస్తున్నాను. రానే చింతకాయ.
ఆగక్కడ, పెళ్ళైన తర్వాత వాకౌట్ చేయి.
ఈ చింతకాయ కబుర్లు నా దగ్గర కాదు. 1,00,000 రూపాయలు కట్నం ఇస్తేనే పెళ్లి జరుగుద్ది.
అదే మాట మీద నిలబడతావా?
నిలబడతా.
నిలబడతావా?
నిలబడతా.
నిలబడతావా?
నిలబడతా.
అయితే your under arrest.
అరెస్టా? నా చింతకాయ దేనికి?
రాజకీయ నాయుండి నీ కొడుక్కి 1 లక్ష కట్నం తీసుకున్నందుకు.
నువ్వెవరన్నా అరెస్ట్ చేయడానికి?
పోలీస్ కానిస్టేబుల్ సుబ్బలక్ష్మిని.
అయితే
ఎందుకు వచ్చిన గొడవ? కర్తవ్యం చూసినట్టుంది, విజయశాంతిలా రెచ్చిపోతుంది. చేసే పెళ్లి అయితే కటకటాలే.
నేను ఒప్పుకోను. కటకటాలు దేనికి
1,00,000 రూపాయలిమ్మని చింతకాయలాగా గంతులేస్తున్నందుకు.
అని రుజువేంటి? ఏది సాక్ష్యం చెప్పమను, ఎవరట వస్తాడో చూసుకుంటా.
వేరే చూసుకోవటం ఎందుకు? నువ్వు పోలీస్ స్టేషన్ లో మాట్లాడిందంతా నేను సుబ్బలక్ష్మి టేప్ చేశాం.
నిజమా? క్యాసెట్ ఏది?
ఎఫ్ఐఆర్ తో పాటు స్టేషన్ లో ఉంది.
మరి ఇప్పుడు ఏం చేద్దామంటారు పంది చింతకాయ గారు?
ఇంకేం చేద్దామంటా? నా చింతకాయ ఒప్పేసుకుంటాను.
ఆ? మరి వెళ్ళి కూర్చో పిల్ల చింతకాయ.
తాళిబొట్లు కట్టండి. మాంగళ్యం తంతునానేనా.
ఆగండి, నేను కట్టను. క్లైమాక్స్ లో ఫైట్ లాగా మళ్ళీ నీ గొడవేంట్రా బాబు?
వచ్చేసా.
నువ్వెక్కడికెందుకు వచ్చావురా బాబు?
శోభనాడు సంభావన ఇవ్వండి.
సంభావన ఇస్తాను రా,
బాగా ఘనంగా ఇవ్వండి.
అటు తిరుగు, వంగో.
అమ్మో, అయ్యో, ఎక్కడ సంభావన రా బాబు. అమ్మో, చంపేస్తున్నారు. అమ్మా, అయ్యో, అమ్మా,
అది నొక్కండి, నొక్కండి.
అయ్యో, అయ్యో, చంపేస్తారు బాబు, నన్ను కొట్టకండి బాబు. అమ్మో, అయ్యో,
రేయ్, వీడిది సామాన్యమైన పాదం కాదురా, పరమ దరిద్ర పాదం.
అయ్యో, అమ్మా, అయ్యో.
ఈ ఇనప ఏనుగ్గాడు గనక మండపంలో అడుగు పెడితే పెళ్లిళ్ళు పెటాకులైపోతాయి. లాకెళ్ళి కట్టిపారండి. లాకెళ్ళండి, లాకె.